హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ వీడియో చూస్తేనే మీకు అర్థమై ఉంటుందండి. ఈ road Palkonda to Kothur road అండి. నిత్యం పెద్ద పెద్ద వెహికల్స్తో రద్దీగా రాకపోకలు సాగించే రోడ్డు అండి. కానీ మీరు చూడండి, గొయిది గ్రామానికి పత్తిగూడ పత్తిగూడకి మధ్యలో పెద్ద పెద్ద గుంతలు అయితే ఏర్పడ్డాయండి. అలాగే వాపు జంక్షన్లో కూడాను పెద్ద గుంతలు అయితే ఏర్పడ్డాయి. మీరు చూస్తేనే అర్థమై ఉంటుందండి. వాటర్ నిలవ ఉండటం వల్ల గుంతలైతే ఉన్నాయని తెలియక స్పీడ్గా వెళ్ళినా స్లోగా వెళ్ళినా పడిపోయి ప్రమాదం జరిగే అవకాశాలు ఉండొచ్చండి. కాబట్టి ఆర్ఎన్బి వాళ్ళు చర్యలు తీసుకుని రాకపోకలకి అంతరాయం లేకుండా చూడగలరని ఆశిస్తూ ఉన్నాం. Thank you for watching. Bye.